నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధి మైసమ్మగూడలోని నర్సింహారెడ్డి ఇంజినీరింగ్ కళాశాలలో బుధవారం ఓరియంటేషన్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాళోజీ పురస్కార గ్రహీత సి నారాయణస్వామి, డీజీ రామమూర్తి పాల్గొన్నారు.
సో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ ఆల్ కోఆర్డినేషన్ మీకు ఏదైతే అవసరమవుతాయో అన్నీ కూడా ఉన్నాయి. మీరు చేయాల్సిందంటే ఒక డైరెక్షన్గా చదువుకోండి, ఒక ఏం పెట్టుకొని చదువుకోండి. ఎక్కడ కూడా ఏం చేసినట్టయితే మీరైనా నేనైనా ఎవరైనా కూడా పేదరికంలో పుట్టడం.
Let's begin with, I would like to invite all the head of, head, head of the departments onto the dais.
I request all the head of the department.
ఎన్నో ఏండ్లు శ్రమించాడు. నిత్య బాలింతైనటువంటి భూమాత మీద ఎంతో ప్రేమతో ఆ యొక్క భూమి తల్లిని నమ్ముకొని ఈరోజు తను వ్యవసాయం చేస్తూ పాడి పంటలు చూసుకుంటూ బంగారు భవిష్యత్తుకు శ్రీకారం ప్రాకారం చుట్టినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి శ్రీ నరసింహారెడ్డి గారికి మరొక్కసారి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు చెప్పాలని ఉందమ్మా, ఎందుకంటే అనవసరమని చాలా మంది చెప్తుంటారు, బాబు మీరు బాగా చదవాలి అంటే మాకు తెలుసులే సార్. మీరు అందుకే ఎవరన్నా కానీ అమ్మ bank manager Indian Overseas Bank ఇదే నా ఆస్తి అన్నాడండి. ఇంకొక మాట అన్నాడు సార్, అమ్మా నేను ఇరవై ఏళ్ల క్రితం అదే తిరుపతిలో ఒక కోర్టులో చిన్న డ్యూటీ గుమస్తాగా కోర్టులో పనిచేస్తున్నా. అప్పుడు జడ్జి గారి పక్కన ఉంటారు కదా సార్, బిళ్ళ జవాన్ గుమస్తా ఉంటారు కదా సార్, దూరం నుండి యో యో రామయ్య.
వాళ్ళ పేర్లు మనకు గుర్తులేవు. అంతేకాకుండా మన వంశవృక్షంలో ఉన్నటువంటి పది తరాల ముందు ఉన్నటువంటి వాళ్ళ పేర్లను అడిగినా మనం చెప్పలేము. మరి ఎవరి పేర్లు చిరస్మరణీయంగా, ప్రాతస్మరణీయంగా, అనుదిన సంస్మరణీయంగా ఈ భువన భవనంలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుంటాయంటే, ఎవరైతే సేవ ధర్మంగా, సేవే శ్వాసగా, సేవే నిశ్వాసగా, సేవే ప్రణవంగా భావించి జీవించింటారో ఆ రంతిదేవుని పేరు, ఆ బలి చక్రవర్తి పేరు, ఆ శిబి చక్రవర్తి పేరు, ఆ రంతిదేవుని పేరు, ఆ వీరి వీరి పేర్లు మరియు జక్కుల నరసింహారెడ్డి సార్ గారి పేరు కూడా వారి వరుసలో చిరస్మరణీయంగా, ప్రాతస్మరణీయంగా, అనుదిన సంస్మరణీయంగా నిలిచి ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ
కూడా నేను మన సార్ని అడిగి రిక్వెస్ట్ చేసి మా నరసింహారెడ్డి కాలేజ్ పేరు పేరు మీదనే మీ అందరికీ కూడా పంపిస్తా. కవిత పేరు పేగుబంధం, దయచేసి మనస్సులను కోరుకుంటున్నా. కొడుకుకి కొడుకు మీద మా తల్లికి విపరీతమైన ప్రాణం సార్. కొడుకంటే ఎంత ప్రాణం అంత. మరి అది వేరే, కూతురు కథ వేరు. మా నారాయణ స్వామి సార్ చెప్తాడు, కూతురు విషయం వస్తే లేక లేక ఇంట్లో తల్లిదండ్రులకు కలిగింది ఒక్క బేటి, అందువల్ల ఇంది ఆ ఇల్లు బ్యూటీ, ఆడబిడ్డ తండ్రి లోకాన ఘనాపాటి అని.
Everyone. At our Narasimha Reddy Engineering College today, we organized Orientation Day program for the two thousand twenty-five first B Tech admitted batch. In this program, all our chief guest, guest of honor, our director, management and deans and H O Ds has explained about how the B Tech program, what are the various facilities and infrastructure, course curriculum, and how it is going to deliver, and how they have to very serious about their studies throughout these four years of study. And if they are serious about their studies throughout this, as per the instructions given by the, our faculty and H O Ds, they can have a wonderful future.
స్థానిక మేడ్చల్ జిల్లా కొంపల్లో ఉన్నటువంటి నరసింహారెడ్డి ఇంజినీరింగ్ కళాశాలలో ఓరియంటేషన్ డే చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక ఓరియంటేషన్ డేకి ముఖ్య అతిథిగా కాలేజీ అవార్డు డాక్టర్ నారాయణ స్వామి గారు, అదేవిధంగా గెస్ట్ ఆఫ్ హానర్స్, స్పెషల్ గా టాటా గ్రూపు, అదర్ ఎంటర్ప్రినర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క ఓరియంటేషన్కి దాదాపు మూడు వేల మంది పేరెంట్స్, అదేవిధంగా స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మాకు hundred percent of admissions including four branches.